శౌనకుడు నైమిషారణ్యంలో సత్రయాగం చేస్తున్న సమయంలో అక్కడకు రోమహర్షుని కుమారుడైన ఉగ్రశ్రవసుడు అను సూతుడు వచ్చాడు. సూతుడు తనను తాను మునులకు పరిచయం చేసుకొని తాను పురాణ కథలు చెప్పడంలో సిద్ధహస్తుడనని చెప్పాడు. అక్కడ ఉన్న మునులు పుణ్యకథను వినాలని కోరికను ఉగ్రశ్రవునకు తెలిపారు. ఉగ్రశ్రవసువు వారికి ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం కృష్ణద్వైపాయనుడు అనే మహర్షి ఒకటిగా ఉన్న వేదాలను ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అని నాలుగు భాగాలుగా విభజించాడు. తర్వాత బ్రహ్మదేవుని అనుమతి పొంది అష్టాదశ పురాణాలను, భాగవత కథ, అణుధర్మశాస్త్రాలను, రాజవంశ చరిత్రలను, ఇతిహాసాలు మొదలైన రచనలను చేశాడు. ఈ మహాభారత గ్రంథాన్ని ధర్మజ్ఞులు ధర్మశాస్త్రమని, ఆత్మజ్ఞానులు వేదాంతమని మొదలగువారు రకరకాలుగా చెబుతూ ఉంటారు. ఈ మహాభారతాన్ని చెప్పుటకు దేవలోకంలో నారదుణ్ణి, పితృలోకంలో దేవలుడిని, గరుడ గంధర్వ యక్ష రాక్షస లోకాలలో చెప్పుటకు శుకమహర్షిని, మనుష్యలోకంలో చెప్పడానికి వైశంపాయనుని నియమించాడు. అప్పుడు ఉగ్రశ్రవసునితో, అయ్యా, మాకు శమంతక పంచకం గురించి వివరించండి అని కోరతాడు. మహాభారత కథకు మూలమేమిటి, భీష్మాది కురువీరుల గురించి సవివరంగా వినాలని ఉంది అని అన్నారు. కృతయుగాంతంలో దేవదానవ యుద్ధం జరిగింది. త్రేతాయుగాంతంలో రామరావణ యుద్ధం జరిగింది. ద్వాపర యుగాంతంలో పాండవులకు కౌరవులకు యుద్ధం జరిగింది. త్రేతాయుగ ద్వాపరయుగ సంధిలో జమదగ్ని కుమారుడు పరశురామునికి క్షత్రియుల పట్ల ఏర్పడిన వైరం కారణంగా ఇరవై ఒక్కసార్లు భూప్రదక్షిణ చేసి క్షత్రియులను చంపి ఆ రక్తంతో ఐదు మడుగులు ఏర్పరిచాడు. వాటిని శమంతక పంచకం అంటారు. ఆ శమంతక పంచకంలో పాండవులు కౌరవులు యుద్ధం చేశారు కనుక అది ఇప్పుడు kurukshetra ంగా అయింది. అర్జునుని ముని మన్మడైన జనమేజయుడు యజ్ఞం చేస్తున్న ప్రదేశంలో సరమ అనే దేవశునకం కొడుకు ఆడుకుంటూ ఉండగా జనమేజయుని తమ్ములు శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు వారు వచ్చి సారమేయుడిని కొట్టారు. సారమేయుడు ఏడుస్తూ తల్లికి చెప్పాడు. సరమ జనమేజయునితో, నీ తమ్ములు నా కుమారుని అకారణంగా కొట్టారు, ఇది అధర్మం, ఇలాంటి పనులు చేసేవారికి ఆపదలు వస్తుంటాయని చెప్పింది. జనమేజయుడు దేవశునకమైన సరమ పలుకులు విని శాంతి కర్మలు చేయడానికి సంకల్పించాడు. అందుకు సోమశ్రవుడు అనే మహామునిని పురోహితునిగా నియమించుకున్నాడు. ఇక్కడి వరకు మనం ముందు video లో తెలుసుకున్నాం. ఇక ముందు ఏం జరుగుతుందనేది తర్వాత video లో తెలుసుకుందాం.